జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణానికి బైపాస్ రోడ్డు నిర్మాణ పనులను వెంటనే చేపట్టాలని వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ kadiyam kavya పలుమార్లు కేంద్ర రోడ్లు రవాణా మంత్రి నితిన్ గడ్కరీని కలిసి కోరారు. భూపాలపల్లి పట్టణంలో ప్రధానంగా భారీ ట్రాఫిక్, బొగ్గు రవాణా, పవర్ ప్లాంట్ యాక్టివిటీల వల్ల N H thirty five three C మీద తీవ్ర వాహన రద్దీ పెరగటంతో పట్టణ మధ్యలో ప్రమాదాలు పెరిగిపోతున్నాయని ఎంపీ కేంద్ర మంత్రికి వివరించారు. గత మూడు సంవత్సరాల్లో యా ఐదు వందల డెబ్బై ఆరు రోడ్డు ప్రమాదాలు జరగటంతో దాదాపు రెండు వందల ముప్పై మూడు మంది ప్రాణాలు కోల్పోవటం జరిగిందన్నారు. ఈ పరిస్థితులను అధిగమించడానికి భూపాలపల్లి పట్టణాన్ని దాటి వెళ్లే ప్రత్యేక బైపాస్ రోడ్డు పనులను వెంటనే చేపట్టాలని కేంద్ర మంత్రిని ఎంపీ కోరారు. రెండు వందల యాభై కోట్ల అంచనా వ్యయంతో నిర్మించనున్న బైపాస్ రోడ్డులో నూట డెబ్బై ఐదు కోట్ల నిర్మాణ పనులకు, డెబ్బై ఐదు కోట్ల సేకరణకు వినియోగించాలని, ఈ నిధులను రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక ప్రణాళికలో చేర్చాలని ఎంపీ డాక్టర్ kadiyam kavya విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు స్పందించిన కేంద్ర రోడ్లు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ భూపాలపల్లి పట్టణానికి బైపాస్ రోడ్డు నిర్మాణానికి ఈ వార్షిక ప్రణాళికలో నిధులు మంజూరు చేస్తామని తెలియజేశారు. అందుకు సంబంధించిన డిపిఆర్ను తయారు చేసి టెండర్ పనులను పూర్తి చేస్తామని వివరణాత్మక లేఖ ద్వారా కేంద్ర మంత్రి వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్యకు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ భూపాలపల్లి పట్టణ ప్రజల ఎన్నో ఏళ్ల సమస్య తీరనుందని అన్నారు. బైపాస్ రోడ్డు నిర్మాణంలో ట్రాఫిక్ సమస్య, ప్రజల భద్రతతో పాటు ప్రయాణ దూరంలో లాభం కలుగుతుందని warangal M P doctor Kadiyam Kavya ఆశాభావం వ్యక్తం చేశారు.